మీ యొక్క ఫోటో, చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం గురువు గారి దగ్గర కలదు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. శ్రీ మహంకాళి జ్యోతిష్యాలయం, గురూజీ P Ramaraju, 8688890384.
పౌరాణిక రంగస్థల కళాకారులు బహుముఖ ప్రజ్ఞాశాలి పందిళ్ల శేఖర్ బాబు స్మారక రాష్ట్ర స్థాయి నాటక పోటీలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. భీమారంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో 4 రోజుల పాటు జరగనున్నాయి. మొదటి రోజు పోటీలను స్థానిక కార్పొరేటర్ జక్కుల రజిత జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ భీమారంలో రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. హైదరాబాద్కి చెందిన పల్లేటి కులశేఖర్ రచన, టి బాబు దర్శకత్వంలో రూపొందించిన అయ్యప్ప పద్య నాటకం ఆహుతులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పందిళ్ల శేఖర్ బాబు స్మారక పురస్కారాన్ని రచయిత, నటుడు, దర్శకుడు తోట సత్యనారాయణకు ప్రదానం చేశారు. వనం లక్ష్మీకాంతారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర సమాజాల సమాఖ్య అధ్యక్షులు ఆకుల సదానందం, హన్మకొండ, వరంగల్ జిల్లాల అధ్యక్షులు డాక్టర్ ఓడపల్లి చక్రపాణి, మాడిశెట్టి రమేష్, మాజీ కార్పొరేటర్ జక్కుల వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ నాయకులు బూర సారంగపాణి, ఆకుల కుమార్ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతికి సంతాపంగా సభ 2 నిమిషాలు మౌనం పాటించింది.